శివకేశవులకు ప్రీతికర మాసం కార్తీక మాసం. ఈ కార్తీక మాసం సందర్భంగా నెల్లూరులోని గణేష్ ఘాట్ వద్ద అత్యంత వైభవంగా కార్తీక దీపోత్సవం వైభవంగా నిర్వహిస్తారు. ప్రస్తుతం మనం నెల్లూరులోని గణేష్ ఘాట్ వద్ద ఉన్నాం. ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి పూర్తిగా కార్తీక మాసానికి సంబంధించి అన్ని ఏర్పాట్లు జరుగుతూ ఉన్నాయి. గణేష్ ఘాట్ వద్ద దీపాలు వెలిగించడం ఒక గొప్ప సాంప్రదాయంగా భక్తులు భావిస్తారు. కార్తీక పౌర్ణమి రోజున నది స్నానం ఆచరించి దీపారాధన చేయడం వల్ల సకల పాపాలు తొలగింది, కుటుంబాలకు శాంతి కలుగుతాయని పురాణాలు చెబుతా ఉన్నాయి. అందుకే వేలాది మంది భక్తులు ఈ పవిత్ర దీపోత్సవంలో పాల్గొంటూ ఉంటారు. గణేష్ ఘాట్ పరిసర ప్రాంతాల్లో దీపోత్సవానికి సిద్ధమవుతుందనే చెప్పుకోవచ్చు. ప్రమిదలు, ఒత్తులు, నూనె లాంటి పూజా సామాగ్రిని భక్తుల కోసం నిర్వాహ నిర్వాహకులు సిద్ధం చేస్తున్నారు. భక్తులకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా నిర్వాహకులు ఎంతో శ్రద్ధతో మనకి ఏర్పాట్లు చేస్తూ ఉన్నారు. ఈ ఘాటు ఉన్న మెట్లపై వేలాది దీపాలు వెలిగిస్తారు. అది కేవలం ఒక వెలుగు మాత్రమే కాదు, అదొక ఆధ్యాత్మిక అద్భుతంగా అని చెప్పుకోవచ్చు. ఈ దీపాల కాంతిలో ఈ ఘాటు ప్రాంతమంతా పవిత్రంగా, ప్రశాంతంగా మనకి రేపు కనిపించబోతున్నాయి. ఈ దీపోత్సవం మనకి ఐదు, ఆరు, ఏడు తేదీలలో ప్రారంభమవుతాయి. ఈ కార్తీక పౌర్ణమి నాడు ఐదవ తేదీన ఉదయం గోపూజ, మల్లికార్జున స్వామి తాత్కాలిక విగ్రహ ప్రతిష్ట, పార్వతీ పరమేశ్వరుల రమాస సహిత సత్యనారాయణ స్వామి ఉత్సవమూర్తులకు అర్చనా కార్యక్రమాలు జరుగుతాయి. వీటి నిర్వహణ ప్రత్యేక వేదికపై మనకి సిద్ధం చేశారు. అదే చూసుకోవచ్చు మనకి, ఇదే మనం ప్రత్యేక స్టేజీ అని చెప్పుకోవచ్చు. స్వామి కళ్యాణానికి నిర్వహిస్తారు. సాయంత్రం దీపాలతో మహిళలు భారీగా ర్యాలీతో చేస్తారు. అనంతరం గంగాహారతి కార్యక్రమం జరుగుతుంది. దీనికోసం వేదికను ప్రత్యేకంగా నెల్లూరు చెరువు ఘాటు వద్ద మనకి ఏర్పాట్లు చేశారు. వర్షం కురిసినా ఎలాంటి ఇబ్బంది లేకుండా నిర్వాహకులు ఏర్పాట్లు చేశారు. దీపోత్సవ సామాగ్రికి, ప్రసాదాల పంపిణీకి కోసం ప్రత్యేకంగా మనకి షామియానాలు ఏర్పాటు చేయడం చూడొచ్చు మనం. త్రాగునీరుకి కానీ అలాగే సామాగ్రికి కానీ అన్ని స్టాళ్ళను మనకు ఏర్పాట్లు చేశారు. మనతో పాటు కొంతమంది నిర్వాహకులు ఉన్నారు. వాళ్ళని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం.
ఇరుకళల పరమేశ్వరి దేవాలయం, శ్రీ స్వర్ణలింగేశ్వర స్వామి దేవాలయం మధ్యనున్న గణేష్ ఘాట్లో ఐదు, ఆరు, ఏడు తేదీల్లో సింహపురి కార్తీక దీపోత్సవ సమితి ఆధ్వర్యంలో జరిగే ఈ మహాకార్తీక దీపోత్సవ కార్యక్రమం ఏర్పాట్లన్నీ కూడా సంపూర్ణంగా పూర్తి జ పూర్తయినాయి. ఇప్పుడు మనందరం కూడా ఘాట్ మీద నుంచే మాట్లాడటం జరుగుతూ ఉంది. ఈ ఘాట్ అంతా కూడా సుందరంగా, శోభాయమానంగా పెద్ద పెద్ద విద్యుత్ దీపాలంకరణలతో అలం అలంకరణతో మహాశివుని జెండాలతో పెద్ద ఎత్తున ఏర్పాట్లన్నీ కూడా జరిగి ఉన్నాయి. చక్కగా ఏర్పాట్లు చేసున్నాయి. దీనికి కార్పొరేషన్ సహకారం కూడా అందించింది. ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డి గారు దగ్గరుండి పర్యవేక్షించారు. సింహపురి కార్తీక దీపోత్సవ సమితి ఆధ్వర్యంలో జరిగే ఈ మహా అద్భుతమైన ఈ మహా కార్తీక దీపోత్సవ కార్యక్రమంలో పెద్ద ఎత్తున ప్రజలు పాల్గొనాలని, ప్రత్యేకించి మహిళలు, మనకేదైతే మహాశివుడు ఉన్న ఈ నెల్లూరు చెరువు ఒడ్డున మనం ఏ ప్రాంతంలో నిలబడి ఆ మహాశివుని ప్రార్థిస్తూ దీపం వదిలినా లేదా వేడుకున్నా మన కోరికలు నెరవేర్చే ఆ మహాశివునికి కార్తీక పౌర్ణమి రోజు దీపం వెలిగిస్తే ఖచ్చితంగా మనం కోరుకున్న కోరికలు తీరుతాయనే నమ్మకంతో మనం చేస మనం జరుపుకునే ఈ ఉత్సవంలో వేలాదిగా మహిళలు పాల్గొంటున్నారు. దాంతోపాటుగా కుటుంబ సమేతంగా కూడా వచ్చి ఆ మహాశివుని ఆశీస్సులు పొందాలని చెప్పి నేను కోరుకుంటున్నా. ఆరో తేదీ జరిగే అన్నవరం శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామి దేవాలయం వారిచే జరగబోయే సత్యదేవుని వ్రతంలో జంటలుగా అందరూ కూడా పాల్గొనడానికి ఇప్పటికే పేర్లు నమోదు చేసుకొని ఉంది. ఇంకెవరన్నా కానీ ఆ వ్రతంలో పాల్గొనదలుచుకుంటే వెంటనే విక్రమ్ మన సింహపురి కార్తీక దీపోత్సవ సమితిని సంప్రదించి పేరు నమోదు చేసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా నేను కోరుకుంటూ, ఏడవ తేదీ స్వర్ణలింగేశ్వర స్వామి ఆలయం వార్షిక కుంభాభిషేకానికి తుని తపోవనం పీఠాధిపతి శ్రీ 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 సచ్చిదానంద సరస్వతి గారు వారి కరకమలంతో జరగబోయే ఆ కార్యక్రమంలో ప్రజలందరూ కూడా పాల్గొని ఆ మహాశివుని ఆశీస్సులు కూడా పొందాలని చెప్పి ఈ సందర్భంగా నేను కోరుకుంటున్నాను.
భక్తులు ఎంతమంది రావచ్చు సార్?
భక్తులు దాదాపుగా గతంలో జరిగే ఆ కార్యక్రమానికి అంచనా నలభై యాభై ఏళ్ళ మధ్య పెద్ద ఎత్తున ప్రజలు పాల్గొని ఉన్నారు. ఈసారి అంచనాలు మించి కూడా పాల్గొంటారని నేను అనుకుంటున్నా. పెద్ద ఎత్తున నగరం అంతా కూడా ప్రచారము ప్లస్ మన కార్తీక దీపోత్సవ సమితి సభ్యులు మహిళలు ఇంటింటికెళ్ళి అందరికి కూడా కరపత్రం ఇవ్వడమే కాకుండా బొట్టు పెట్టి ఈ కార్యక్రమానికి ఆహ్వానించున్నారు కాబట్టి ప్రజల్లో విశేషమైన మద్దతు ఉంది. అంచనాలకు మించి కూడా పాల్గొంటారని చెప్పి నేను భావిస్తున్నా.
కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం
కార్యక్రమం మహాశివుడు ఉన్న ఈ ప్రాంతంలో వేల సంవత్సరాల నుంచి ఉన్నటువంటి ఆ మహాశివునికి మనం దీపం వెలిగించి మనం కోరికిన కోరిన కోరికలు నెరవేరుతాయనే విశ్వాసం, నమ్మకం మనకు ఉంది కాబట్టి దాన్ని మనందరం కూడా ఆ విశ్వాసాన్ని, నమ్మకాన్ని మరింత ఎక్కువ మంది వచ్చి ఈ ప్రాంతంలో ఆ స్వామి ఆశీస్సులు పొందాలని, నెల్లూరు నగర ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని చెప్పి ప్రజాశ్రేయస్సు దృష్ట్యా ఈ కార్యక్రమాన్ని కార్తీక దీపోత్సవ సమితి ఏర్పాటు చేయడం జరిగింది.
దాని దృష్ట్యానే ఆ మహాశివుని ఆశీస్సులు నెల్లూరు ప్రజలకు ఉండాలనే దృష్ట్యానే ఈ కార్యక్రమం జరుగుతుంది.
ముందుగా నా పేరు హర్ష, భారతీయ జనతా కిసాన్ మోర్చా జిల్లా ప్రధాన కార్యదర్శి. అదే రకంగా ఈ కార్తీక దీపోత్సవం దానిలో మేమందరం కూడా సహకారంతో అందరూ కలిసికట్టుగా ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకునేటువంటి భాగస్వామ్యంలో ఈరోజు ఇక్కడ అంగరంగ వైభవంగా రేపు సాయంత్రం మహిళలందరితో నెల్లూరు చెరువులో, అదే స్వర్ణాల చెరువులో గణేష్ ఘాట్ వద్ద దీపోత్సవ కార్యక్రమం నిర్వహించాలని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి మహిళలందరినీ కూడా పిలు పిలుపునియడం జరిగింది. దానిలో భాగంగా వరుసగా మూడు రోజుల పాటు కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఐదో తేదీ వచ్చి రేపు సాయంత్రం కార్తీక దీపోత్సవం, అదే రకంగా ఆరో తేదీ సాయంత్రం ఆరో ఆరో తేదీ సామ సత్యనారాయణ స్వామి వ్రతాలు జరుగుతున్నాయి. అదే రకంగా ఏడో తేదీ మన స్వర్ణలింగేశ్వర ఆలయం వార్షిక కుంభాభిషేకం కార్యక్రమం కూడా నిర్వహించడం జరుగుతుంది. ఈ మూడు రోజుల కార్యక్రమాల్లో ప్ర ప్రతి ఒక్కరూ కూడా కుటుంబ సమేతంగా పాల్గొని మహిళలతో ఇక్కడికి వస్తే ఉచితంగా ఇక్కడ మనం ప్రమిదలు, అదే రకంగా దానికి సంబంధించినటువంటి దీపాలకు సంబంధించిన ప్రతి ఒక్కటి కూడా ఉచితంగా ఇస్తాం. వాటన్నిటినీ తీసుకొని మహిళలు రేపు సాయంత్రం ఇక్కడ పెద్ద ఎత్తున కార్తీక దీపోత్సవ కార్యక్రమాన్ని నిర్వహించబోతున్నారు. ఆరో తేదీ అదే రకంగా సామూహికంగా సత్యనారాయణ స్వామి వ్రతం అనేది నిర్వహిస్తున్నాం. దానిలో ప్రతి ఒక్క జంటలు అంటే దగ్గర సుమారు వెయ్యి మంది జంటలతో ఇక్కడ పెద్ద ఎత్తున కార్యక్రమం జరగబోతుంది. అది ఏడు ఆరో తేదీ ఉదయం ఎనిమిది గంటల నుంచి కార్యక్రమం జరుగుతుంది. దానికి సంబంధించి అన్నవరం నుంచి మనకి ఇక్కడ నిర్వహించడానికి పూజారులు, అదే రకంగా అక్కడ నుంచి విగ్రహాలు, అదే రకంగా అక్కడ నుంచి ప్రసాదాలు కూడా మనందరికీ ఇక్కడ అందుబాటులో ఉంటున్నాయి. కాబట్టి ఈ ప్రతి ఒక్క కార్యక్రమాన్ని నెల్లూరు నగరంలో ఉండేటటువంటి ప్రతి ఒక్కరూ కుటుంబ సమేతంగా ఇక్కడికి విచ్చేసి ఈ కార్యక్రమంలో పాల్గొని జయప్రదం చేయాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.
ఈ కార్యక్రమంలో పాల్గొన్న మహిళలకు అంటే దీపారాధనకు సంబంధించిన సామాగ్రి మీరే అందిస్తారా లేకపోతే?
నెల్లూరులో ఈ గణేష్ ఘాట్ దగ్గరికి వచ్చి మహిళలు వాళ్ళకి సంబంధించినటువంటి కార్తీక దీపోత్సవానికి సంబంధించినటువంటి ప్రమిదలు, దానికి సంబంధించినటువంటి ఒత్తులు అవన్నీ కూడా ఇక్కడే ఉచితంగా ఇస్తారు. ఆ వచ్చినటువంటి వాటిని వాళ్ళందరూ కూడా ఇక్కడ ఉన్నటువంటి స్వర్ణాల చెరువులో, గణేష్ ఘాట్ నందు ఉండేటటువంటి స్వర్ణాల చెరువులో వాళ్ళందరూ కూడా వినియోగించుకొని వాటిని వెలిగించి వాళ్ళు ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా ఈ కార్యక్రమంలో పాల్గొంటారు.
కావున భక్తులందరూ ఈ కార్తీక దీపోత్సవంలో పాల్గొని శివుని ఆశీస్సులు పొందుతారని ఆశిస్తూ కెమెరామాన్ శ్యామ్తో ప్రేమ్, నెల్లూరు నుంచి.